Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. నేటి జీవవాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ప్రభువారు ఏకాంతంగా ఉన్నప్పుడు ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, మీ రాకడ అంత్యదినములో ఎలా ఉంటాయి అని అడిగితే ప్రభు ఇచ్చిన సమాధానం లేఖనంలో ఎలా ఉంటుంది. యుద్ధముల గురించి మీరు సమాచారం వింటారు కానీ అంతము వెంటనే రాదు. కానీ అక్కడక్కడ భూకంపములు, కరువులు, రాజ్యం మీదకి రాజ్యము, జనం మీదకి జనం లెగుస్తారు. అది వేదనా కాలం అని ప్రవచనాల్లో ఉంటుందండి. నిజమే, ఇప్పుడు మనం ఉన్నది వేదనా కాలంలోనే. అంటే ప్రభు యొక్క రాకడ చాలా సమీపంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు త్వరగా వచ్చుచున్నాడు. ఇప్పటి వరకు మీ వయసు ఎంతో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు మీ ఇష్టానుసారంగా జీవించారు. నేటికైనా ఆయన పాదాల యొద్దకు రండి. ప్రభు యొక్క పాదముల దగ్గరకు వచ్చి ఆయన సిలువలో మనకై కార్చిన రక్తం ద్వారా మీరు విమోచింపబడి పాప క్షమాపణ పొంది పరలోక రాజ్యం పొందుకోవాలని నా ఆశ. ఈ ఆశతోనే ఈ జీవవాక్యం అనే సందేశాలను మొదలుపెట్టాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు మనం ఎంతో ఎంతో నష్టపోయాం, కానీ దేవుడు ఇంకా నష్టపోకూడదని ఈరోజు ఈ వాక్యం నీకు అందిస్తున్నాడు. దేవుడు రెండో మారు వచ్చేది ప్రేమమూర్తిగా కాదండి. మొదటిసారి అత్యంత కృపగలవాడిగాను, ప్రేమమూర్తిగాను, సమాధానకర్తగాను వచ్చాడు. కానీ ఇప్పుడు అలా రావట్లేదు. భీకరుండో బహు భయంకరుండో బయలుదేరుండో, రౌద్రుండో రథముకెక్కిన రాజయ్యుండో, ఉగ్ర రూపస్యుండో ఖడ్గము పట్టెన్. ఆయన ఎందుకు ఖడ్గం పట్టాడో, ఎందుకు అలా వస్తున్నాడో తెలుసా అండి? గొర్రెల్లో నుంచి మేకలను, గోధుమల్లో నుంచి గురుగులను వేరు చేయటానికి, తోడేలుగా ఉండి గొర్రె చర్మం కప్పుకున్న వారిని తోలు తీయటానికి వస్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అలాంటి వారిలో మనం ఉండకూడదు. మనం గొర్రెల్లా ఉండాలి. మన కాపరైన దేవుని వెంబడించాలని ఈ యొక్క చిన్న మనవి. దేవుడి యొక్క మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. ఈ యొక్క జీవవాక్యమైన ఆత్మీయ సందేశం ద్వారా అనేక మంది దేవునిలో బలం పొందుతున్నారని నేను దేవుని యందు విశ్వసించుచున్నాను. మీ యొక్క ఆధ్యాత్మికంగా మీరు బలంగా ఉండాలని నా యొక్క ఆశ. ఈ యొక్క చిన్న మనవితో మీ ముందుకు వచ్చి ఉన్నాను. మీరందరూ నన్ను ఎంతగానో అలరిస్తున్నందుకు, ఈ యొక్క వీడియోస్ని అనేక మందికి షేర్ చేస్తున్నందుకు మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క పరిచర్యల కొరకు మీరు అనుదిన ప్రార్థనలో మా కొరకు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.